ఆత్మీయ సాహిత్య మిత్రులకు కవిమిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు ఈ మధ్య అతడు అనే శీర్షికతో నేను రాసినటువంటి ఒక కవిత ఈ కవిత నేటినిజం పత్రిక సాహితీకరటలో గత వారం ముద్రితమైనది ఈ సందర్భంగా నేటినిజం పత్రిక యాజమాన్యం వారికి అదేవిధంగా ఎడిటర్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కవిత శీర్షిక అతడు అతడు కష్టించకుంటే ప్రజావలికి భుక్తి లేదు అతడు ఆరాధించకుంటే అందానికి అర్థం లేదు భౌతిక దేహంలో జీవాత్మ అతడు ఆలిని అమ్మగా మలిచి ఉన్నత స్థానంలో నిలిపిన శిల్పి అతడు అతను లేని ఆమెకు సంతృప్తి లేదు అతని చెయ్యి తాగితేనే ఆమె పులకిస్తుంది అతడు ఆమెలో సగం అయితేనే ముందు తరం సమాజం వికసిస్తుంది అప్పుడే ఆమె ఉన్నత స్థానం అలంకరిస్తుంది ఆమె విలువైన అద్భుతమైన ఆభరణం అతడు లేని ఆమె అడవి కాసిన వెన్నెల ఆమె పుష్పం అతడు పరిమళం సమాజ సాగరంలో సాగే నావ అతడు ఆవను నడిపే తెరచాప ఆమె కానీ ఆ తెరచాపను మోస్తున్నది నావే విశ్వవేదిక పైన ఆమె రెపరెపలాడే సువర్ణ కేతనం నిజమే కాని రెపరెపలాడే ఆ కేతనం ఎగరడానికి నిటారుగా నిల్చున్న అతడు ధన్యవాదాలు